ఈరోజు పదమూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు.
ఒకటి.
ఈరోజు మంగళవారము. నందికొట్కూరులో కృష్ణన్న షాప్లో కూర్చున్నాము. పరిశుద్ధ గ్రంథం బైబుల్లో ఓ చిన్న క్వశ్చన్ ఉంది, అన్నకు అన్నకు అడుగుతున్నాను. అన్న వందనాలు అన్న ఇద్దరికి.
వందనాలన్న.
అన్న నీ పేరేం పేరన్నా?
నా పేరు లక్ష్మణ్ అన్న.
లక్ష్మణ. నీ పేరన్నా?
కృష్ణ నా పేరు.
కృష్ణన్న లక్ష్మణ. భూమిన ప్రజలకల్లా దేవుడు ఒక్కడే నమ్ముతున్నా నేను అన్న.
ఉమ్.
నేను కూడా నమ్ముతున్నాను.
దే దేవుడు అంటే ఆత్మ అని నమ్ముతున్నా.
అవు.
దేవుడు అంటే ప్రేమ అని నమ్ముతున్నా.
ఆ.
నమ్ముతున్నాం కానీ సరైన ఆధారము ప్రజలకు, చాలామంది ప్రజలకు సరైన ఆధారం కనిపించలేదు.
ఉమ్.
నాకైతే ఆధారం దేవుని ప్రేమ ఆధారం కనిపించింది. అది ఏ విధంగా అంటే యేసు క్రీస్తు ప్రభు వల్ల ఆ దేవుని ప్రేమ క్రీస్తు ద్వారా నేను చూచాను, రుచి చూచాను, చాలా సంతోషంగా ఉన్నాను.
ఉమ్.
ఆ ప్రేమ యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా చూపాడు ఆ ప్రేమను ఒక రెండు మాటలు మాత్రమే, ఐదు నిమిషాల వీడియో మాత్రమే చెప్పండి అన్న.
ఉమ్. ఆయన చనిపోతూ సిలువలో ఒక మాట పలుకుతాడు బ్రదర్. తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు, వీరిని క్షమించు అని. చాలా అది ప్రపంచంలో ఏ మనుషుడు కానీ పలకనటువంటి మాట అది. దేవునికి క్షమాపణ కోరుకున్నాడు. ఆ క్షమాపణ వలనే మానవులందరము
వస్తుంది.
ఆ క్షమాపణ వలనే మనకు ఈరోజు మనకు పరిపూర్ణ రక్షణ కలిగింది. యేసు ప్రభు క్షమించడం వలనే మనం అందరము జీవం గలవారై ఉన్నాం. అందుకే యేసు నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు చేరలేడని అంటున్నాడుగా.
తండ్రి అంటే ఆ ప్రేమ, ప్రేమ అన్నాం కదా దేవుణ్ణి, ఆ ప్రేమ గల దేవుడేనా తండ్రినా?
తండ్రి అయిన దేవుడు, ప్రేమ కలిగి ఉన్నటువంటి దేవుడు. ఉమ్. ఆ ప్రేమ గల దేవుడు, అన్-, ఆ, అందరికి పైగా ఉన్నవాడు.
తండ్రి అంటే ఆయన కాడికి
యేసుకు పై పైగా ఉన్నవాడే మనకు పైగా ఉన్నవాడు.
దేవుడు ప్రేమ స్వరూపుడు.
తండ్రి అయిన దేవుడు ప్రేమ స్వరూపుడు,
యేసు ప్రభుకు దేవుడే, మనకు దేవుడే ఆయన.
మనకు దేవుడే. ఆ
భూమి మీద ఉన్న వారికి అందరికీ
భూమిన ప్రజలున్న భూమిన ప్రజల కల్లా దేవుడు ఆయన్నే, యేసుక్రీస్తు ప్రభుకు దేవుడు ఆయన్నే.
భూమిన సం-, ఉమ్. సమస్తానికి దేవుడు ఆయన్నే. ఆ ప్రే ఆయన ప్రేమ లేనివాడు వ్యర్థుడు అని మనకు ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదో వచనం వరకు మనం చదివితే బాగా క్లారిటీగా ప్రేమ ఎట్టిదో పౌలు మనకు తెలియజేస్తున్నాడు.
ఓ
అది చదివి మనకు జ్ఞా-
ప్రేమ ఎట్టిదో యేసుక్రీస్తు ప్రభు వారు ప్రాణం పెట్టి చూపాడు అనే ఒక సందర్భంలో ఉంది.
అవును.
యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమ ఎట్టిదో ప్రాణం పెట్టి చూపాడు.
ఉమ్. ఆ,
అదే అదే ప్రేమ, అదే
అదే ప్రేమ.
అదే ప్రేమ,
ప్రేమ.
అదే ప్రేమ అంటే దేవుని ప్రేమ. అది
అవు, యేసు ప్రభు చూపిన ప్రేమ దేవుని ప్రేమ.
దేవుని ప్రేమ. అది
దేవుని ప్రేమనేనా?
యేసు, యేసు ప్రభు చూపినదే దేవుని ప్రేమ.
అన్న నీ సెల్ నెంబర్ చెప్పను ఒకసారి.
నా cell number nine one eight two six one four double nine five.
అన్న నీ నెంబర్ చెప్పనా?
ఎందుకు నేను
ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోని అన్నలకు అందరికీ వందనములు. ప్రేమ అంటే దేవుడని సంపూర్ణంగా నమ్ముతున్నాము. ఆ ప్రేమ గల దేవునికి మాట విని ఆ దేవుని గల ఆ దేవుని ప్రేమను క్రీస్తు చూపాడు కాబట్టి ఆ దేవుని మేము ఆరాధిస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభునుగా దేవుని కుమారుడుగా విశ్వాసం ఉంచుతున్నాం మేము. ఇంకా మేము చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే మీరు ఫోన్ చేసి డౌట్ అడగాల్సిందే కోరుతున్నాను. అందరికీ వందనం చెప్పాను ఒకసారి.
వందనాలు, వందనాలు
అందరికీ వందనాలు.
వందనాలు, అందరికి వందనాలు.
వందనాలు.
అందరికీ యేసునామములో వందనాలు.